మనం బ్రతికి ఉన్నాము అని, ఉనికిలో ఉన్నాము అని చెప్పుకోవటానికి మీటింగులు కాదు కావాల్సిందే. ఉనికిలో ఉన్నాం అని చెప్పుకోవటానికి మన చేతి పనుల యందు నిపుణత కావాలి. ఉనికిలో ఉన్నాం అని చెప్పుకోవటానికి శిఖరాగ్రమందు మనం అధిష్ఠించే వాళ్ళంగా ఉండాలి. ఉనికిలో ఉన్నాం అని చెప్పుకోవటానికి ప్రభుత్వం వేసే గింజలకు ఆశపడకుండా దేవుని రాజ్యమును స్థాపించాలన్నటువంటి ఉన్నతమైన దర్శనము కలిగి ఉండాలి. మన సంఘాలలో కేవలము మతపరమైనటువంటి సంకుచితమైన ఆలోచనను వదిలిపెట్టి విద్య, వైద్యము, ప్రభుత్వము, అడ్మినిస్ట్రేషన్, ఆ తరువాత ఐపీఎస్ అన్నటువంటి వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ అంటే పాలిటిక్స్, మీడియా అన్న రంగం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని రంగాలున్నాయి. అన్ని రంగాలలో మన ప్రాతినిధ్యం ఉండాలి. అన్ని రంగాలలో మన పిల్లలు ముందుకు రావాలి. అన్ని రంగాలలోనూ మనము మన పిల్లలను మిషనరీలుగా లేపాలి.